Audio Jungle.
ఇక్కడ ఒక టవర్ ఉంది, రెండు టవర్లు.
ఎంత దూరం ఇక్కడి నుంచి? కిలోమీటర్ ఉంటుందా?
20 నిమిషాలు పడుతుంది.
చెప్పమ్మా, పో చెప్పు, దగ్గర పో.
మేము నంబర్ ఇస్తాం, ఏ ఇబ్బంది ఏం లేదు. ఇంటికి ఏం చేయాలి, ఫోన్ కూడా లేదు ఇక్కడ.
అన్నా చేదివా?
వాడని కూడా ఏం చేయడం లే, అంతే. కింద బయట వాళ్ళు తీసుకొచ్చి వాష్రూమ్ వాళ్ళు చేసి కావాల్సిందే. ఇక్కడ మేమేమి మీకు సపోర్ట్ చేయడం లేదు.
ఎంత పడుతున్నాయి? పడుతున్నాయి ప్రతి నెల పడుతున్నాయి లేదా ఎట్లా పడుతున్నాయి?
ఇంకా స్టార్ట్ అయ్యాం, స్టార్ట్ అయ్యి ఇంకా
ఇంకా స్టార్ట్ అయ్యే వల్ల మీకు అంటే సంవత్సరం అయింది గవర్నమెంట్.
ఇంకా మేడం ఇక్కడ వంట ఉండేది ఆడ ఎవరు ఒక్కరు రండి. ఇక్కడే కూర్చొని ఇక్కడే ధర్నా చేస్తారు. మీకు అందరికీ సొంత అన్న మాదిరి మేము ఎప్పుడు నిలబడి ఉంటాం, సరేనా? రవీంద్ర, మీ నంబర్ చెప్పు. రాస్తున్నాం చూడండి, ఇలా రాస్తున్నాం. మీకు ఏ సమస్య వచ్చినా మీకు మేనమామ జగనన్న ఉన్నాడు. జగనన్న అంటే సైనికుల మాదిరి మేము అందరం ఉన్నాం ఇక్కడ. ఒకసారి జై జగన్, జై జగన్. ఇక్కడ నంబర్ రాసినాము, మీకు అందరికి మేము అందుబాటులో ఉంటాం. మీకు ఏ సమస్య వచ్చినా మాకు ఫోన్ చేయండి, సరేనా? ఒక 20 నిమిషాలు మీకు భోజనం వస్తుంది, భోజనం చేయండి. ఈ రకంగా ఉన్న సామాన్లు వాడి పిల్లలకు భోజనాలు తయారు చేస్తున్నారు.
ఏం లేదు, ఈ గోతాలు తప్ప ఏం లేదు.
చూడండి,
చూడన్నా బాత్రూమ్ పరిస్థితి.
మొబైల్లో వస్తున్నాయి.
వర్షం పడితే నీళ్ళు కారుతుంది, ఇట్లానే పెంచులన్నీ ఊడిపోతున్నాయి.
పెంచులన్నీ ఊడిపోతాను.
కదా మరి ఒకటి ఆడే స్నానాలు చేస్తున్నారు, ఆడనే బట్టలు ఉతుకుతున్నారు, ఈడే బాత్రూమ్లు ఉన్నాయి, మళ్ళీ ఈడే భోజనం పెడతారు.
ఇబ్బంది మారుస్తాం సార్.
ఒక రూమ్ లో 16 మంది 17 మంది పడుకోబెడుతున్నారు వాళ్ళని. వాళ్ళకి దోంతర్లు ఇవ్వలేదంట, దోంతర్లు ఇవ్వలేదంట.
ఇవ్వలేదు, ఇవ్వలేదు సార్.
గవర్నమెంట్ ఇవ్వలేదండి.
కారణం చెప్పండి సార్.
కారణం ఏమి? ఎందుకు ఇవ్వడంలా? 16 మంది లోపల రూమ్ లో ఎప్పుడు నిన్న మొన్న మన వాళ్ళందరూ గొడవ చేస్తున్నారు కాబట్టి నువ్వు ఫ్యాన్ లేపించినావు.
ఈ రోజు వచ్చినాయంట.
లేదా చిన్న చిన్న పిల్లలు వీళ్ళ పిల్లల్లో ఫ్యాన్ లేకుండా పడుకోబెడతావా? ఫ్యాన్లు బాగాలేకపోతే రిపేర్ చేయించాలా తీసుకురావాలనేది కూడా తెలీదా?
చేపిస్తాం సార్.
ఎప్పుడు ఎప్పుడు
రిపేర్ చేయించినా కూడా కొత్త చేయించాం
ఇంత చిన్న చిన్న పిల్లల్లో 16 మందిని ఒక్కొక్క రూమ్ లో పడుకోబెడితే వాళ్ళ సామాన్లు ఏమి లేవు.
సార్.
కిచెన్ దాంట్లో ఆడ కూరగాయలు కానీ ఏమి కానీ లేవు దాంట్లో.
ఏముండి?
కూరగాయలు ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకుంటాం సార్. ఇక్కడే మార్కెట్ పక్కన సార్.
నీళ్లు రావడం లేదంట.
నీళ్ళు వస్తాయి సార్, బాగా
ఎవరు అందం అన్న తాగేదానికి కూడా నీళ్ళు ఇవ్వడం లేదా మీరు?
ఇస్తాం సార్.
మళ్ళీ వీళ్ళే చెప్తున్నారు కదా,
బబుల్స్ తెప్పిస్తాం సార్. దేనికి దగ్గర నుంచి బబుల్లో తెప్పిస్తాం సార్.
తాగేదానికి నీళ్ళు కూడా ఇవ్వడం లేదంట మీరు.
కాస్మెటిక్స్.
ఇంకా వీళ్ళకి డబ్బులు కూడా అకౌంట్లో పడలేదంట. సంవత్సరం 3 నెలలు అయింది.
కాస్మెటిక్స్.
కాస్మెటిక్స్ది
కొంతమంది పడ్డాయి సార్, కొంతమంది
ఎవరికి ఎంతమంది పడినాయి
నీకు ఐడియా ఉందా? ఇక్కడ 82 మంది పిల్లలు ఉన్నారు, ఎంతమంది పడ్డాయి ఐడియా
అంటే
ఐడియా ఉందా?
ఉందా లేదా?
82 మంది అంటే సార్ రెన్యువల్స్కే పడతాయి సార్. లాస్ట్
ఎక్కడ పడుతుంది పిల్లలకి ఒక్కరికి కూడా రావట్లేదు.
ఒక్కరు పడలేదంట ఇక్కడ.
ఇయర్ వాళ్ళకి అందరికి పడ్డాయి సార్.
ఎవరికి పడలేదంట?
ఒక్క రూపాయి పడలేదని చెప్తున్నారు వాళ్ళు.
ఈ సంవత్సరం పడలేదు సార్.
మరి అదే అడిగేది, ఈ సంవత్సరం 3 నెలలు ఇంతవరకు పడలేదు అన్నా.
ఈ సంవత్సరం పడలేదు సార్. ఈ సంవత్సరం పడలేదు సార్.
మరి మీరేమే
ఏబీఎస్డబ్ల్యూ గారు పెడతారు సార్ బిల్స్. అక్కడే అక్కడి నుంచి అటు మదర్ అకౌంట్లో పడతాయి సార్.
అదే వాళ్ళ మదర్ అకౌంట్లో పడలేదు అంటున్నారు వాళ్ళు.
అంతేకాదు సార్, ఇప్పుడు పవర్ ఇప్పుడు 5 సార్లు జంప్ అవుతా ఉంది.
ఇప్పుడు
ఇక్కడ ఎందుకు పోతుంది?
ఇక్కడ కనెక్షన్ రాలేదు సార్.
ఇక్కడ కనెక్షన్ కూడా రాలా.
టోటల్ బిల్డింగ్ కూడా కుప్పకూలేదానికి సిద్ధంగా ఉందండి. అన్ని ఊగుతున్నాయి. పైన దీని ఎత్తున మళ్ళీ టవర్స్ చూడండి.
మారుస్తాం సార్, మారుస్తాం.
అన్నా ఫుడ్దా పిల్లలకి ఫుడ్ పెడుతురా.
అన్నా అన్న రానా అన్న రా.
కూరగాయలు
మీకు రేపటి నుంచి తాగేదానికి నీళ్ళు,
అంతా కూడా ఓకేనా?
ఇప్పుడు తాగేదానికి నీళ్ళు ఎట్లా?
ప్రియా కాల్ చేయమని చెప్పు.
ఇప్పుడు పెట్టి ఇప్పుడు తాగాలి ఇప్పుడు అంతే. అంటే అన్నం తినేటప్పుడు నీళ్లు తాగడానికి కూడా మీకు నీళ్ళు లేవు సరిగా, అంతే కదా? తినేటప్పుడు తాగడానికి కూడా నీళ్ళు లేవు సరిగా. ఏం వాడను ఏమి
లేదు సార్, సార్ సార్ లేదు సార్, నీళ్ళు తెచ్చి ఇక్కడే ఉండి పెట్టుకోవాలి సార్.
చిన్నపిల్లలు అబద్ధాలు చెప్తారా?
ఏడా ప్రతి ఒక్కరు చెప్తున్నారు నీళ్ళు లేవంటే మళ్ళా ఉన్నాయని మీరు చెప్తే ఎట్టా?
వారం వారం మామూలుగా రూల్ ప్రకారం వారం వారం రావాలన్నా.
అంటే నెల
గవర్నమెంట్ నెల నెల
సంవత్సరానికి ఒకసారా? మరి ఎన్ని నెలలు?
ప్రతి ఒక్కటి అడుగుతుంటే రేపు వచ్చిన వారం క్రితం వచ్చిన చేసి ఇది వారం క్రితం మా వాళ్ళు తిరగబడి సాక్షులు. ఆయన ఎక్కువ ఎక్కడ ఏ కాడికి బిల్లులు వసూలు చేసే పనులు ఉన్నారు. ఉండడానికి ఫ్యాన్లు లేవు, కరెంటు లేదు, తాగడానికి నీళ్లు లేవు, మరుగుదొడ్లు లేవు, ఏమి లేవు.
తాగేకి నీళ్ళు లేవు.
పిల్లలు ఏ విధంగా బతకాలా? నీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? నీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారా?
ఇక్కడ ఆల్రెడీ వర్షం పడుతుంటే మొత్తం నీళ్లు కారుతున్నాయంటే ఆ వర్షం నీళ్లు కారుతున్నా అక్కడే పడుకోవాలంటే వీళ్ళు.
లేదు పిల్లలు.
ఇంత దారుణంగా ఉంటే అమ్మ ఊరక నమ్మకం నేస్తున్నా, సైలెంట్గా ఉంటావు. ఇంతమంది
సరే ఒక్కసారి చూస్తే సగం
పలుకు దొరుకుతుందా లేదా? నేను చెప్పడం, నేనేది అబద్ధం చెప్పట్లా.
ఉడికిందా?
చూడండి, ఒక ప్లేట్ కాదు, అది చూడండి.
చెప్పండి కొద్దిగా.
సన్నమేం కాదా పిల్లలకి
అసలు ఉడకని అన్నము, ఉడకని కూర, నీళ్ళ నీళ్ళ కూర వేసి ఈరోజు పిల్లలకు ఇటువంటి భోజనం పెడితే చిన్న చిన్న పిల్లలు ఇది ఏ రకంగా తయారైందని ఒకసారి మీరే చూడండి.
అసలు ఉందా అన్నం? ఏంటి
నేను చెప్పడం కాదు, చెప్తున్నారు ఉడకలేదని.
పిల్లలకైతే పెడతారా?
మనం చెప్పడం కదా, ఆయనే చెప్తున్నారు.
ఉడకటం కాదండి, బియ్యం క్వాలిటీ కూడా ఉండాలిగా.
బాబన్నా నువ్వు ఎక్కడే తింటావు పోయినా?
బియ్యం క్వాలిటీ ఆడండి.
ఎంత దారుణంగా ఉంటుంది తెలుసా?
ఒకసారి తిను,
నువ్వే చూసావుగా ఎంత దారుణంగా ఉంటే ఎవరు తింటాడా?
తిను, కొంచెం నా దాంట్లో కూడా తిను.
82 మందికి ఎన్ని బాత్రూమ్?
ఎట్లుంది? ఉడికిందా?
ఏమండి ఇప్పుడు ఉడకలేదు కదా సరే,
చెప్పు. ఇటువంటి భోజనం నీ పిల్లల్లో పెడతారా చెప్పు? ఇటువంటి భోజనం నీ పిల్లల్లో పెడతావా?
మొత్తం స్ట్రెంగ్త్ ఎంత అండి?
నీ సొంత పిల్లలు పెడతావా? పెడతావా ఇటువంటి భోజనం?
స్ట్రెంగ్త్ ఎంత ఉంది సార్? ఒక్క మాట చెప్పండి.
82 మంది అంటారు.
ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి ఇక్కడ?
4 బాత్రూమ్.
ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి? ఇంకో నెల సరిపోదు కదా.
నాలుగు అంటే వీళ్ళు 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 స్కూల్ పోవాలంటే పొద్దున్న బాబు ఒక నిమిషం,
బాత్రూమ్లు ఎన్ని ఉన్నాయి?
5 గంటలు
బా సైలెంట్గా ఉండబ్బా.
వీళ్ళు స్కూల్కు పోవాలంటే పొద్దున్న 5 గంటలకు లేచి క్యూలో నిల్చోవాలంటే బాత్రూమ్ కోసం.
అది
క్యూలో నిల్చుంటే కనుక వాళ్ళ క్యూ వచ్చి వాళ్ళ టర్మ్ అయిపోయి స్నానం గీనం చేసుకుని బట్టలు రెడీ అయ్యి వీళ్ళు 8, 8:15 నుంచి నడుచుకుంటా స్కూల్కి పోవాల్సిన అవసరం. అంటే దగ్గర దగ్గర 2.5-3 గంటల టైం పడుతుంది వీళ్ళకి. అది ఇటువంటి భోజనం తింటూ మళ్ళీ పొద్దున మళ్ళీ నిజంగా నువ్వు పెడతావా? నువ్వు పెడతావంటే చెప్పు, అందరం వింటూ ఉందాం. అసలు ఉడికింది అన్నం ఇది?
చూసుకోవాలా పిల్లలు, మీ ఇంట్లో పిల్లలకి ఎంత పెడతారు?
మీరు రోజు ఇట్లా పెడతారు అన్నము? రోజు ఇట్లానే ఉంటుంది అన్నము? పర్లేదు చెప్పు, ఏం కాదు, నీ మాట నేను ఉండాలి. రోజు ఇంతేనా? రోజు ఇంతే భోజనం ఏం మోడల్?
మాట్లాడండి పిల్లగాలు, చెప్పండి.
మరి ఈ రోజు ఎందుకుంది అంటే రోజు ఇట్లుందంటే ఈ రోజు బాగాలేదనే కదా. అంటే ఈ రోజు బాగాలేకపోతే రోజు ఏం పెడతాను ఏం నమ్మకం ఉంది?
లేదంటే మీ పిల్లలు వచ్చి ఇక్కడ ఉండాలి ఖచ్చితంగా.
ఉమ్మడి జిల్లాకి ఇద్దరు మంత్రులు, ఉమ్మడి జిల్లాకి ఇద్దరు మంత్రులు అన్నారు.
ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఎవరు వచ్చారా? మీ మంత్రులు ఎప్పుడు వచ్చారా ఇట్లా హాస్టల్కు? ఎవరు రాలా? మరి
అసలు బ్యాడ్ లక్ ఏంటంటే ఈ జిల్లా సంక్షేమ శాఖ మంత్రి కూడా ఈ జిల్లా మంత్రి అక్కడే ఉన్నాడు, ఆయన
అడుగు దూరంలో ఉంటాడు, అడుగు దూరం అన్నా,
స్వామి స్వామి
అక్కడే ఉంటాడు. కూర్చో, కింద కూర్చో.
అడుగు దూరంలోనే ఉంటాడు.
ఒక్కసారి మీడియా మిత్రులందరూ ఆలోచించిన అవసరం ఎంతైనా ఉంది. ఈయన వార్డన్, ఈ వార్డన్ ఇక్కడే ఉన్నాడు. ఈ వార్డన్ ముందర మేము అందరం అన్నం పెట్టుకున్నాం. ఈ అన్నం పెట్టుకుని ఒకసారి తినమంటే ఆయనే చెప్తున్నాడు అన్నం బాగలేదు అని చెప్పి. ఇటువంటి అన్నం చిన్న చిన్న పిల్లలు పెడుతున్నారు. పొద్దున 5 గంటలకు లేచి బాత్రూమ్ క్యూలో తాగడానికి నీళ్లు లేని పరిస్థితి ఈ రోజు ఇక్కడ ఒంగోలులోని బీసీ హాస్టల్ ఉంది. తాగడానికి నీళ్లు కూడా లేని పరిస్థితి. ఇక్కడే స్నానం చేయాలి, ఇక్కడే బట్టలు ఉతుకోవాలి, ఆడే బాత్రూమ్ పోవాలి, ఈడే తినాలంట. వర్షం పడితే నీళ్లు కారుతున్నాయి. గడిచిన సంవత్సరం నుంచి ఫ్యాన్ కూడా లేదండి చిన్న చిన్న పిల్లలకు. దీనికి అంతా కూడా పక్కన పెడితే ఇదే బిల్డింగ్ పైన 2 సెల్ టవర్స్ ఉన్నాయి. ఆ రేడియేషన్ వల్ల చిన్న చిన్న పిల్లలు ఎంత ఇబ్బంది పడతారు ఒక్కసారి మీరు అందరు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక్కసారి కూడా మనం ఒప్పుకోము. అటువంటిది చిన్న పిల్లల హాస్టల్ పైన రేడియేషన్ పెట్టి అట్ల పైన డబ్బులు తీసుకుంటారు, ఇట్ల పైన డబ్బులు తీసుకుంటారు. ఎవరి ఆరోగ్యంతో ఆడుకుంటున్నారు ఈ సంక్షేమ శాఖ మంత్రి సవిత గారు? సవిత గారు, మీరు కూడా ఒక్కసారి వచ్చి ఈ బీసీ హాస్టల్ పరిశీలించండి. సొంత మీ హోంమంత్రి భోజనంలోనే గొంతెక్కు వచ్చింది. ఆ హాస్టల్ పరిశీలించాలి మీరు ఇంతవరకు? ఇటువంటి భోజనం పిల్లలు పెడతారు, ఒకసారి ఆలోచించండి. భోజనం బయట నుంచి పంపిస్తా మీకు అందరు, భోజనం బయట నుంచి పంపిస్తా. అందరూ ఉండే ఒక 15 నిమిషాలు ఉండండి. లక్ష్మణ, అందరికి దగ్గర హోటల్ చెప్పు. ఇటువంటి బియ్యం తినాలంటే ఇంతే. దీని మీద గవర్నమెంట్కి రాసేస్తా, ఇదే ఎవిడెన్స్ తీసుకొని పోయి ఇదే ఫోటో. సుధాకర్, ఈ ఫొటోస్ తీసుకొని ఒక చిన్న పిల్లల్ని తీసుకొని పోయి వీడియో తీసుకో, వీడియో తీసుకో. రా, ఇటు రండి, ఇక్కడ రండి. వాడను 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 రా.
మీరు కూడా రండి, ముందుకు రండి, రండి.
గట్టిగా చెప్పండి. అన్నం బాగుండడం లేదు. పిల్లలు చెప్తారు అన్నం బాగుండడం లేదు. ఇంకా
ఇంకా నెక్స్ట్
పట్టుకో, ఇది పట్టుకో.
తాగేదానికి నీళ్లు లేవంట. ఇంకా
కూర నీళ్ళు నీళ్ళు ఉంది.
నీళ్ళ నీళ్ళగా నీళ్ళ నీళ్ళగా నీళ్లు పోస్తున్నారంట అన్నంలోకి. వర్షం పడితే గనక నీళ్లు కారుతున్నాయంట, అక్కడ పడుకోవాలంట. గడిచిన సంవత్సరం నుంచి ఫ్యాన్ లేదంట. సో ఇదంతా కూడా పక్కన పెడితే ఈ రోజు ఈ పూట అన్నం బాగాలేదని ఈ ఈ హాస్టల్ నడిపే వార్డెన్, ఎక్కడ వార్డెన్ నువ్వు చెప్పిందే చెప్పు, నాకు చెప్పిందే చెప్పు, చెప్పు అదే చెప్పు.
ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ అడగండి, అతనే చెప్తాడు ఆన్సర్.
అన్నం బాగాలేదని వార్డెనే సొంతంగా ఒప్పుకుంటున్నాడు ఉడకలేదని. ఈ ఉడకలేని బియ్యం ఈ రోజు ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఈ బీసీ హాస్టల్లో చిన్న చిన్న పిల్లలకు పెట్టాల్సి వస్తుంది.
4 బాత్రూమ్లు ఉన్నాయి, 90. ఇది ఈ హాస్టల్ పరిస్థితి. ఇదే బిల్డింగ్ పైన 2 సెల్ టవర్స్. ఆ రేడియేషన్ వల్ల పిల్లలు ఎంత బాధపడతారు. ఇవన్నీ కాకుండా గడిచిన సంవత్సరం రోజుల నుంచి డాక్టర్లు రావడం లేదంట ఇక్కడికి. ఇందాక చిన్నపిల్లలు అడిగితే జ్వరం వస్తుందంట, డాక్టర్లు రావడం అంటే పోయిన నెల ఎప్పుడు వచ్చారని చెప్తున్నాడు, డాక్టర్లు రావడం లేదంట. అంటే ఒక డాక్టర్ వచ్చి చిన్న పిల్లలను కూడా పరిశీలించే పరిస్థితి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం చిన్న పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతుంది. ఇది ఈ BC hostel, Ongole BC hostel పరిస్థితి. మీ మీద గవర్నమెంట్ కంప్లైంట్ రాస్తాను, మీరు ఏమైనా గవర్నమెంట్కి ఎక్స్ప్లెనేషన్ చెప్పుకోండి, విత్ ఎవిడెన్స్ రాస్తాను. చిన్నపిల్లల ఆరోగ్యంతో ఆటలాడుకుంటారు, చిన్నపిల్లలు వీళ్ళకి ఏం జరిగినా మీరే బాధ్యత వాళ్ళకు. మన.